శివయ్యకి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, వెలిగించుకున్నాక ఆ కొబ్బరిని ఏం చేయాలి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు కూడా ఈ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. కార్తీక సోమవారం వేకుజామున లేచాక ఇల్లు వాకళ్ళు శుభ్రం చేసుకొని ఇంటికి ఈశాన్య భాగంలో ఒక చెక్క పీట పీటకి పసుపు రాసి నేను చూపించిన విధంగా ముగ్గులు వేసుకొని ఆ పీటపై శివయ్యని ఉంచి దీపాన్ని వెలిగించుకోవాలి.
దీపాన్ని వెలిగించుకున్నాక శివదేవుని పూజ అయితే చేయాలండి. శివదేవుని పూజ అంటే కార్తీక సోమవారాలు శివుడికి ఎంతో ఇష్టమైన పూజ. ఈ పూజను చేసుకున్నాక నారికేల దీపాన్ని వెలిగించుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. ఈ శివదేవుని పూజకైతే మారేడు దళాలు, మూడు రకాల పువ్వులు, కొబ్బరికాయ ఉంటే చాలండి, పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరాలు చదువుకున్నాక కొబ్బరికాయను కొట్టి ఇప్పుడు ఈ కొబ్బరికాయలో అయితే దీపాన్ని అయితే వెలిగించాలి. సమానంగా కొట్టిన ఈ రెండు కొబ్బరి చిప్పల్లో ఒక చిప్పనైతే నైవేద్యానికి, ఒక చిప్పనైతే దీపానికి అయితే మనం తీసుకోవాలి. శివయ్యకి మూడు నేత్రములు ఎలా ఉంటాయో అలాగే ఒక చిప్పకైతే మూడు కన్నుల్లా ఉంటాయి కదా. ఇప్పుడు ఆ చెక్కకైతే చక్కగా పసుపు రాసి, చందనం రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మూడు లేక ఐదు బొట్లు అయితే పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసుకోవాలి. ఇత్తడి ప్లేట్ కానీ రాగి కానీ వెండి కానీ అలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని ఆ ప్లేట్కి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో బియ్యం వేసి ఒక తమలపాకు ఉంచి దానిపై కొబ్బరి చిప్పను పెట్టాలి. ఇప్పుడు ఇందులో రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసుకొని అలా మూడు ఒత్తులు వేసుకొని దీపాన్ని అయితే వెలిగించాలండి. ఒక ఒత్తు ఒక దీపం తూర్పు, ఇంకొకటి ఉత్తరం, అలాగే ఇంకోటి ఈశాన్యం చూసినట్లు మూడు ఒత్తులను వేసి ఇందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ లేదా ఆముదం కానీ వేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఆ దీపాన్ని అగరవత్తులతో కానీ లేదా హారతి కర్పూరం ఉంటుంది కదండి, హారతి ఇస్తాము, ఆ హారతితో కానీ దీపాన్ని అయితే వెలిగించుకొని శివయ్యకైతే నమస్కారం చేసుకోవాలి. ఈ దీపం చుట్టూ పువ్వులను అయితే అలంకరించుకోవాలి. దీపాన్ని వెలిగించుకున్నప్పుడు ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని నమస్కరించుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు కొబ్బరిలో ఇంకో చిప్ప ఉంది కదండి, ఆ చిప్పనైతే నైవేద్యంగా అయితే మనం తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని శివదేవునికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. నైవేద్యం సమర్పించుకున్నాక శివదేవుని కథ అయితే చదువుకోవాలండి. కథ పూర్తయ్యాక హారతిని ఇచ్చుకుంటే శివదేవుని పూజ అయితే అక్కడితో అయిపోతుంది. తరువాత చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా, దీపం పూర్తిగా అయ్యాక ఆ కొబ్బరిని ఏం చేయాలి, అందులో బియ్యం ఏం చేయాలని అడుగుతున్నారు. దానికోసం అయితే ఇప్పుడు చెప్తాను వినండి. ఈ నారికేల దీపం చాలా పవర్ఫుల్ దీపం అండి. ఈ దీపాన్ని వెలిగించుకున్నాక మన ఇంట్లో ఏమైనా బాధలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మన మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయండి. నాకైతే చాలా బాగా నిదర్శనమైతే అయిందో, అందుకే నేను మీతో పంచుకుంటున్నాను. ఈ నారికేల దీపం పూర్తిగా అయ్యాక ఆ కొబ్బరిని ఏం చేయాలి, ఆ బియ్యాన్ని ఏం చేయాలని అడుగుతున్నారు కదా. కొబ్బరిని అయితే గంగలో కలిపేయాలండి. బియ్యాన్ని అయితే వీధిలోనికి ఏమైనా ఆవులు వచ్చినా లేదా పక్షులకైనా పెట్టచ్చు, లేకపోతే పాయసంగా వండి నైవేద్యంగా పెట్టి మనం తినొచ్చండి. ఈ నారికేల దీపం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, పెట్టాక చివర్లో ఏం చేయాలి అనేది నేనైతే చెప్పాను. మీ అందరికీ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే తప్పుగా మాట్లాడితే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.